Hi friends, welcome to my channel. Friends, 30 size blouse cutting అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ని క్రాస్ ఏమైనా ఉన్నాయో చూసుకొని ఒక లైన్ అయితే స్ట్రైట్గా అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఆ క్రాస్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ లైన్ వచ్చేసి అది మన నడుము దగ్గర ఖర్చు ఉంటుంది కదండి, ఆ ఖర్చు కోసం అయితే ఆ మార్కింగ్ అనేది పెట్టుకొని డ్రా చేసాము. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ని స్ట్రైట్గా పట్టుకొని నడుము దగ్గర డాట్ ఉంటుంది కదండి బ్యాక్ సైడ్, ఆ డాట్కి స్ట్రైట్గా పట్టుకొని అసలుకి ఖర్చుకి కలిపి మార్కింగ్ అయితే పెట్టుకు ఇప్పుడు అసలు అయితే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ ఇంచు ఖర్చుకి అయితే మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేయాలండి. క్రాస్గా పెట్టుకోకుండా స్ట్రైట్గా లైన్ అనేది ఇచ్చుకుంటే మన బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మన నడుము సైజ్ అండి. ఇప్పుడు బ్లౌజ్ని పెట్టుకొని నడుము సైజ్ ఎలా తీసుకోవాలని చూపిస్తున్నాను. వీడియోలో చూపించినట్టుగా 2 ఇంచెస్ టేప్ పట్టుకొని 2 ఇంచెస్ 2 ఇంచెస్ పట్టుకొని నడుము ఎంత ఉందో అంత స్టిచ్చింగ్ చేసుకో. ఇప్పుడు కొలత తీసుకోవాలి. అక్కడ వచ్చేసి మన కాజా పట్టి ఉంటుంది కదండి, కాజా పట్టి తీయకూడదు, అది ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే తీసుకోవాలి. కాజా పట్టి ఫోల్డింగ్ అనేది పెట్టుకొని ఇప్పుడు మనకి 30 సైజ్ అయితే 30 సైజ్ బ్లౌజ్ కదండి. ఇప్పుడు దాన్ని 4 భాగాలు వీడియోలో చూపించిన విధంగా 4 భాగాలు అయితే చేసుకోవాలి. 4 భాగాలు చేస్తే ఇది వచ్చేసి పావు తక్కువ 8 అయితే వచ్చిందండి. పావు తక్కువ 8కి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. అలాగే 1 ఇంచు డాట్ కోసం 2 ఇంచెస్ వచ్చేసి ఖర్చులకి మార్కింగ్ పెట్టుకొని చూడండి, 1 ఇంచు డాటు 2 ఇంచెస్ ఖర్చులకి ఈ విధంగా నడుము దగ్గర మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు 30 సైజ్ బ్లౌజ్ కనుక నేను మన నెక్ విడుతుంటుంది కదండి, నెక్ వెడల్పు వచ్చేసి 2.25 ఇంచులకి అయితే పెట్టాను. షోల్డర్ అనేది మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్లో ఎంత షోల్డర్ అయితే ఉంటుందో అది ఖర్చులతో సహా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మెడవైపు ఖర్చులకి, అలాగే మనం హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా అటువైపు కూడా ఖర్చులు ఉంచుకొని మార్కింగ్ అనేది షోల్డర్కి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మన చెస్ట్ లూజ్ ఉంటుంది కదండి, ఆర్మ్ సంక డౌన్ అనేది తీసుకోవాలండి. నేను వచ్చేసి దీనికి సంక డౌన్ అనేది 30 సైజ్ బ్లౌజ్ కనుక 6 ఇంచులకి అయితే సంక డౌన్ తీసుకున్నాను. అలా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి కొలత బ్లౌజ్లో చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నానండి. ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టి వైపు టేప్ పెట్టుకొని వీడియోలో చూపిస్తాను చూడండి. ఉక్స్ పట్టి వైపు టేప్ అనేది పెట్టుకోవాలండి, కరెక్ట్గా పెట్టుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా ఎంతవరకు అయితే వచ్చిందో సాగదీయకుండా నీట్గా స్ట్రైట్గా పట్టుకొని కొలత తీసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి 9.5 అయితే వచ్చింది నాకు. 9.5కి మార్కింగ్ పెట్టుకొని 2 ఇంచెస్ ఖర్చులకు అయితే పెట్టుకోవాలి. నీట్గా లైన్స్ అయితే ఇచ్చేయాలండి. ఇక్కడ మనం నడుము దగ్గర తీసుకున్న కొలతకి చెస్ట్ లూజ్ దగ్గర తీసుకున్న దానికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఇచ్చేయాలి. అలాగే మనం సంకడౌన్ తీసుకున్నాం కదా, సంకడౌన్ దగ్గర కూడా లైన్ అనేది వేసేసుకొని అక్కడ పైన ఎంతవరకు అవుతుందో చూసుకొని క్రాస్ రాకుండా నీట్గా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ సంకడౌన్ కూడా 6 ఇంచులు అనేది మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా పెట్టుకోవాలండి. ఇక్కడ మనకి ఆర్మ్ రౌండ్ కోసం అది 30 సైజ్ బ్లౌజ్ కనుక నేను 30 ఇంచుకి అయితే మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. 30 ఇంచు పెట్టుకుంటే సరిపోద్ది. అదే మన 32 సైజ్ బ్లౌజ్ అయితే 1.5 ఇంచ్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మార్కింగ్ బేస్ చేసుకొని కరువు స్కేల్తో కరువు అనేది నీట్గా ఇచ్చేయండి. చూడండి, మార్కింగ్ మనం పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి నీట్గా కరువు అనేది రావాలి. అలా అయితే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. అలా పెట్టుకుంటే మనకి ఫిట్టింగ్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు పైన ఖర్చులకి డ్రా చేసుకొని ఆర్మ్ రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చిందా లేదనేది మనం చెక్ చేసుకోవాలి. మన కొల బ్లౌజ్ ఉంటుంది కదా, కొల బ్లౌజ్తో మనకు ఆర్మ్ రౌండ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో తెలిసిపోద్దండి. అక్కడ పైన ఖర్చులకి అయితే కట్ చేసి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడ మనం షోల్డర్ జాయింట్ దగ్గర స్టిచ్ని పట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఖర్చుతో సహా పెట్టుకోవాలండి. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. నాకైతే మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా 2 ఇంచెస్ ఖర్చుల వరకు, అక్కడికి పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. లాస్ట్ స్టిచ్ అక్కడికైతే వచ్చింది. చూడండి, మీకు మార్కింగ్ పెట్టి అయితే చూపిస్తున్నాను. రెండు మార్కింగ్ కూడా ఒకే దగ్గరకు ఉన్నాయి. ఇలా అయితే మనకి చెస్ట్ దగ్గర లూజ్ వచ్చేయడం, ముడతలు రాకుండా నీట్గా అయితే మనకు బ్లౌజ్ ఉంటుందండి. అలా ఆర్మ్ రౌండ్ పర్ఫెక్ట్. ఇప్పుడు వచ్చేసి నడుము కొలత అండి. నడుము కొలత వీడియోలో చూపిస్తున్నాను కదా. నడుముని సెంటర్కి ఫోల్డింగ్స్ పెట్టుకొని అసలుకి ఖర్చుకి కలిపి మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. నేను ఇక్కడ పావించి మార్కింగ్ అయితే పెట్టాను. అలా అయితే మనకు సరిపోద్ది. పైన మనం 2.25 అయితే పెట్టుకున్నాం కదండి. ఇక్కడైతే మనం కస్టమర్ చాయిస్ని పెట్టి పెట్టుకోవాలి. నేనైతే 3 ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. ఇంకా బాగా వెడల్పు కావాలంటే 3.5, 3.25 కూడా పెట్టుకోవచ్చు. లేదు తక్కువగా కావాలనుకుంటే 2.5, పావు తక్కువ 3 కూడా పెట్టుకోవచ్చండి. వీడియోలో చూపించినట్టుగా దాన్ని బాక్స్ అనేది వేసుకొని ఆ కర్వ్ స్కేల్తో రౌండ్ అనేది ఇచ్చేయండి. పర్ఫెక్ట్గా వస్తుంది అలా అయితే. ఇప్పుడు మనం నెక్ వెడల్పు అనేది ఎక్కువ ఉందో తక్కువ ఉందో చెక్ చేసుకోవడం. చూడండి, మనం పైన మార్కింగ్ పెట్టుకున్నాం కదా ఖర్చుల కోసం, అక్కడ నుంచి సైడ్ జాయింట్స్ కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టు దగ్గర పెట్టుకుంటే నాకైతే మనం తీసుకున్న మార్కింగ్ వచ్చేసి ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఇంకొంచెం లోపలికైతే నేను మార్కింగ్ పెట్టుకుంటున్నాను. మళ్ళీ చెక్ చేసుకోవాలండి. ఒక్క గీత కూడా ఎక్కువ వచ్చినా మనకి బ్లౌజ్ అనేది పాడైపోద్ది. మనకి ఎంత కొలత అయితే ఇచ్చారో అదే పర్ఫెక్ట్గా రావాలి. చూడండి, మనకి కొలత ఉంటుంది కదండి, షోల్డర్ స్టిచ్ ఉంటుంది కదండి, ఆ స్టిచ్ ఎంతవరకు అయితే ఉంటుందో అక్కడే పట్టుకోవాలండి. పైన మనం ఎలాగా ఖర్చులకైతే మార్కింగ్ పెట్టుకున్నాం కాబట్టి ఆ స్టిచ్ ఉన్న దగ్గర నుంచి మనం మార్కింగ్ పెట్టుకుంటే చూడండి పర్ఫెక్ట్గా నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మనం ఇచ్చే నెక్ రౌండ్ అనేది అది బ్లౌజ్లో ఎంత ఉందో అంత రౌండ్ వచ్చినట్టే. ఇప్పుడు కట్ చేసుకోవాలండి.
ఈ కొలతలతో నీట్గా బ్లౌజ్ అనేది కట్ చేశారంటే మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీ బ్లౌజ్ మీరే కుట్టుకున్నట్టు ఉంటుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా, టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళైనా ఇలా కనుక కట్ చేసుకున్నారంటే మీ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా పెట్టుకోవాలండి. చూడండి, ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఎడ్జెస్ వైపు ఆర్మ్ హోల్ అనేది వస్తే మనకి క్రాస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, మనకి షోల్డరు సైడ్ జాయింట్ రెండు ఒకే లైన్ వైపు వచ్చాయంటే మనకి క్రాస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక నేను నెక్ అయితే కట్ చేయలేదు కదండి, మోడల్గా కుట్టుకుందాం అనేసి నేనైతే ఈ మోడల్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయమన్నారు కస్టమర్, అందుకోసమని నెక్ అయితే కట్ చేయలేదు నేను. ఇప్పుడు మనం ఖర్చులతో సహా అన్నీ కూడా మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. చూడండి, ఫ్రంట్ పార్ట్లో మనం బాక్స్ గీసాం కదా, అది కూడా బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ కూడా మనకు అదే బాక్స్ అనేది గీసుకోవాలండి. మన ఫ్రంట్లో ఒత్తేస్తాం కదా, దానికోసమని. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఆ లైన్ల మీద స్కేల్ పెట్టుకొని గీసుకుంటే మనకి బాక్స్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఒక పావు ఇంచు కూడా అటు ఇటు అవ్వకుండా బాక్స్ అనేది నీట్గా గీసుకోండి. అలా అయితే మన ఫ్రంట్ పార్ట్ అనేది చక్కగా కుదురుతుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అండి. షోల్డర్ లైన్ కూడా వేసుకుంటే మన నెక్ వెడల్పు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టి వైపు మనం ఫ్రంట్ పార్ట్ నెక్ వెడల్పు అనేది తీసుకుంటాము. వీడియోలో చూపించినట్టుగా పైన వచ్చేసి మనం షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఖర్చు కోసం పెట్టుకొని అక్కడ స్టిచ్ అయితే ఉంటుంది కదండి, అక్కడ ఎంతవరకు అయితే స్టిచ్ ఉంటుందో ఆ స్టిచ్ కరెక్ట్గా మనం మార్కింగ్ పెట్టుకున్న దగ్గర పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా నీట్గా సర్దుకొని ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా పెట్టుకుంటే మన ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేకపోతే కిందకి దిగడం కానీ మీదకి కానీ అయిపోవడం అవుతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఫ్రంట్ పార్ట్ అంతా నీట్గా పెట్టుకుంటే నెక్ లైన్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక పావు ఇంచు గ్యాప్తో మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకు ఖర్చు కావాలి కదా అక్కడ కుట్టడానికి, అందుకోసమని పావు ఇంచు గ్యాప్తో మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. అలా అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మొత్తం కూడా మనకి నెక్ అనేది వచ్చింది కదండి. అలాగే ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది తీసుకోవాలి కదా, దానికి ఫ్రంట్ పార్ట్ షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ను సెంటర్ ఫోల్డింగ్ పెట్టుకొని మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ చివరన పట్టుకొని చూడండి వీడియోలో చూపిస్తుంది కదా, మెయిన్ డాట్ వరకు పట్టుకొని సాగదీయకుండా అక్కడ మనం ఖర్చుకి పెట్టుకున్నాం కదా, అక్కడ ఆ గీత దగ్గర నుంచి సాగదీయకుండా నీట్గా ఎంతవరకు అయితే వస్తుందో మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. చూడండి సాగదీయకూడదు, జస్ట్ అలా పెట్టుకోవాలంటే అలా పట్టుకొని పెట్టుకుంటేనే మన ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేకపోతే చెస్ట్ అనేది కిందకి దిగిపోద్దండి ఎక్కువ తీసేస్తే. అలాగే ఉక్స్ పట్టి వైపు మనం షేప్ బెల్ట్ వేస్తాం కదా, ఆ స్టిచ్ వరకు ఎంతవరకు ఎంత అయితే కావాలో అంతవరకు మనకి కొలాన్ని తీసుకోవాలి. చూడండి షేప్ బెల్ట్ వరకు మాత్రమే తీసుకున్నాము. నాకైతే 5 and 5 వచ్చింది. అలాగే ఒక హాఫ్ ఇంచు అయితే మనం మధ్యలో డాట్ వేస్తాం కదా ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్టి వైపు, ఆ డాట్ కోసం అయితే హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. ఇప్పుడు హుక్స్ పట్టి నుంచి మెయిన్ డాట్కి మధ్యలో ఉన్న గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ని అయితే నీట్గా ఖర్చుతో పాటు మనం హుక్స్ పట్టి వేసేటప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు అయితే తీసుకుంటాం కదా, ఆ ఖర్చుతో పట్టుకొని తీసుకోవాలండి. నాకైతే 3 ఇంచులు అయితే వచ్చింది ఈ బ్లౌజ్కి. అలాగే మెయిన్ డాట్ వచ్చేసి ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు చూసుకొని వీడియోలో చూపించిన విధంగా పెట్టుకుంటే మనకు మెయిన్ డాట్ వెడల్పు అనేది వచ్చింది. ఇక్కడ 1 ఇంచు అయితే వచ్చింది. 1 ఇంచ్ 1 ఇంచ్ కలిపితే 2 ఇంచెస్ కదా, 2 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి మన సైడ్ జాయింట్ స్టిచ్ వరకు మెయిన్ డాట్ వరకు ఎంత ప్లేస్ అయితే ఉందో చూసుకోవాలి. ఇక్కడైతే నాకు 4.5 ఇంచెస్ అయితే వచ్చింది. అలాగే 2 ఇంచెస్ మనం ఖర్చులకి అయితే పెట్టుకుంటాం కదా, 4.5 ఇంచెస్ మెయిన్ డాట్ వరకు, అలాగే 2 ఇంచెస్ ఖర్చులకి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ వైపు మనం హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా, అక్కడి నుంచి షేప్ బెల్ట్ జాయింట్ వరకు, షేప్ బెల్ట్తో పాటు తీయకూడదు. షేప్ బెల్ట్ ఎక్కడి వరకు అయితే జాయింట్ చేస్తామో అది ఖర్చులతో పాటు తీయాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా ఆ విధంగా సైడ్ జాయింట్ షేప్ బెల్ట్ ఎక్కడి వరకు అయితే స్టిచ్ చేస్తామో అంతవరకు తీసుకుంటే నాకు వచ్చేసి 7.5 ఇంచెస్ అయితే వచ్చింది. దీన్ని ఎప్పుడే మనం పెట్టుకున్న మార్కింగ్స్ అన్నీ కూడా నీట్గా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేయాలండి. లైన్ వేసేటప్పుడు మాత్రం వంకర టింకర లేకుండా స్ట్రైట్గా లైన్ పడేలాగా స్టిచ్చింగ్ అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. అలా అయితే మన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కరువు అయితే తీయాలండి. హుక్స్ పట్టి నుంచి మెయిన్ డాట్ వరకు మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ రెండు మార్కింగ్లు కలుపుకుంటూ కరువు అనేది నీట్గా కరువు స్కేల్ పట్టుకొని తీసుకోండి. అలా అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి డాట్స్ అండి. ఇక్కడ మనం బాక్స్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ పెట్టుకోవాలండి. ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, లోతు తీసుకోవాలి. అక్కడ అది బాక్స్ బయటకు రాకుండా బాక్స్ లోపలే కర్వ్ అనేది ఇవ్వాలండి. అలా అయితేనే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది ఫ్రంట్ పార్ట్. లేదా ఉగ్గులు వచ్చేసి ఇలా పక్కకు లాగినట్టు వస్తుంది కదండి, అలా లాగుంటూ ఉంటుంది.
నేను మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ పెట్టుకున్నాను. ఉక్స్ పట్టి వైపు డాట్ అయితే వీడియోలో చూపిస్తున్నాను కదా, సెంటర్ ఫోల్డింగ్ చేసుకుంటే టేప్ని పట్టుకొని అక్కడ నుంచి 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ పెట్టుకున్నాను. అక్కడ హార్మ్ హోల్ వైపు డాట్ ఉంటుంది కదండి, అది వచ్చేసి బాక్స్ పక్కకు వెళ్ళేలాగా మార్కింగ్ పెట్టుకొని మెయిన్ డాట్ నుంచి 2 ఇంచెస్ వచ్చేలాగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు డాట్కి డాట్కి మధ్యలో గ్యాప్ వచ్చేసి 2 ఇంచెస్ ఉండాలి. మొత్తం అంతా కూడా ట్రయాంగిల్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. అలా అయితేనే మన ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా అద్దినట్టు అనిపిస్తుంది. చూడండి, ట్రయాంగిల్ షేప్లో పర్ఫెక్ట్గా కనిపించాలి. అలా అయితే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. నీట్గా కటింగ్ అనేది చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి వీడియోకి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ మోడల్ నెక్ అయితే పెడదాం అనుకున్నాను కట్ వర్క్, అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఎలా కట్ వర్క్ పెట్టాను అనేది. నీట్గా లైన్ ఎక్కడైతే ఇచ్చామో మన మార్కింగ్ అంతా కూడా నీట్గా పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేసుకొని వచ్చి మన డాట్స్ అన్నీ కూడా టక్స్ అయితే చిన్న చిన్న టక్స్ పెట్టుకుంటే మన డాట్స్ అనేది ఈజీగా తెలుస్తుంది కదా ఎక్కడ డాట్స్ పెట్టుకున్నాం అనేది. అక్కడ వచ్చేసి నేను చెప్పాను కదండి మోడల్ కట్ వర్క్ నెక్ అయితే పెడదాం అనుకుంటున్నాను, అందుకోసమని హాఫ్ ఇంచు గ్యాప్తో కట్ చేసుకున్నాను మన మార్కింగ్కి. నెక్స్ట్ వన్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి, సారీ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి 4 ఫోల్డింగ్ తీసుకొని ఎడ్జెస్ అన్నీ మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. 4 ఫోల్డింగ్స్ అయితే పెట్టుకొని కిందన వచ్చేసి ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదండి, ఎక్స్ట్రాస్ అన్నీ కూడా నీట్గా మార్కింగ్ పెట్టుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలి. అలాగే చేతి మడత కోసం 1 ఇంచుకి అయితే మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రాస్ అన్నీ కూడా నీట్గా కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. హ్యాండ్ దగ్గర ముడతలు అనేవి రావు. కంపల్సరీగా ఎక్స్ట్రాస్ అనేవి తీయాలండి. మీరు ఎక్కడ నడుము కానీ మెడ కానీ ఎక్కడ కట్ చేసుకున్నా ఎక్స్ట్రాస్ అనేవి తీస్తేనే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు. హ్యాండ్ పొడవు మనకు బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవుకి మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. కింద ఖర్చుకి మనం ఆల్రెడీ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, పైన ఖర్చులతో మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేయండి. హ్యాండ్ పొడవు మనం తీసుకున్నాం కదా, ఎంత పొడవు అయితే తీసుకున్నామో దానికి స్ట్రైట్గా లైన్ అనేది ఇచ్చేయండి.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత ఉందో టేప్తో తీసుకుంటే ఇది వచ్చేసి 10 అయితే వచ్చింది నాకు. 9 ఇంచెస్ దాటితే మనకి డౌన్ అనేది 3.5 అయితే తీసుకోవాలి. 3.5 ఇంచులు అయితే డౌన్ అనేది తీసుకోవాలి కదండి. దానికి 3.5 మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దానికి కూడా స్ట్రైట్గా లైన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ అయితే తెలియాలి కదా. ఆర్మ్ లూజ్ కోసం మనకి కొలత బ్లౌజ్ ఇచ్చారు కదా, అది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ కాకుండా బ్యాక్ సైడ్ అయితే తీసుకోవాలండి. ఫ్రంట్ సైడ్ తీసుకుంటే మనకి అంత పర్ఫెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది రాదు. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఫ్రంట్ సైడ్ అనేది చెస్ట్ ఆర్మ్ లూజ్ అనేది చూసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా పట్టుకొని ఆర్మ్ హోల్ దగ్గర లాస్ట్ స్టిచ్ ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాకు 9.5 అయితే వచ్చింది. సో సారీ 8.5 8.5 వచ్చి 2 ఇంచెస్ వచ్చేసి ఖర్చులకి మార్కింగ్ పెట్టుకున్నాను. అలాగే కిందన కూడా ఎల్బో హ్యాండ్ కిందన కూడా తీసుకుంటే ఇక్కడ 5.5 అయితే వచ్చింది. 5.5 మార్కింగ్ పెట్టుకొని 2 ఇంచెస్ ఖర్చులు పెట్టుకొని ఇవి రెండు కూడా లైన్స్ అనేవి స్ట్రైట్గా వేసేయాలండి. అసలుకి ఖర్చులకి రెండుతో పాటు ఇలా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర వచ్చేసి హ్యాండ్ పైన ఉంటుంది కదండి, వీడియో చూపించిన విధంగా సెంటర్కి అయితే మార్కింగ్ పెట్టుకొని పైన ఒక లైన్ అయితే ఇవ్వండి. అక్కడ వచ్చేసి ఆ కరువు దగ్గర 1.5 ఇంచ్కి మార్కింగ్ పెట్టుకొని వీడియోలో చూపించినట్టుగా మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. 1.5 ఇంచ్ ఖచ్చితంగా పెట్టుకోవాలి అక్కడి నుంచి. అలా అయితే మనకి హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పైన వచ్చేసి 1 ఇంచుకి అయితే మార్కింగ్ పెట్టుకోవాలి. అక్కడ 2 ఇంచెస్కి మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి కర్వ్ స్కేల్ చూడండి వీడియోలో చూపిస్తున్నాం కదా, అక్కడ 1 ఇంచు మార్కింగ్ పెట్టుకున్న దగ్గర నుంచి మనం మధ్యలో డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడికి కరువు అనేది ఇవ్వాలి. మళ్ళీ కరువు స్కేల్ అనేది అటు నుంచి ఇటు తిప్పుకొని మనం 2 ఇంచెస్ మార్క్ ఖర్చులకు పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక లైన్ అయితే వేయండి. కరువు స్కేల్ అనేది మనకి ఎలా పెట్టుకోవాలనేది పర్ఫెక్ట్గా తెలిస్తే చూడండి మనకు లైన్ అనేది వచ్చింది కదా, హ్యాండ్కి కరువు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది వచ్చేసి కటింగ్ అనేది చేసేయండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లోత్ అనేది తీస్తాం కదండి, హ్యాండ్కి లోత్ కటింగ్ కోసం మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు పైన వచ్చేసి 1.5 ఇంచ్కి మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. పైన 1.5 ఇంచ్ ఇక్కడ మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడ వచ్చేసి 1.5 ఇంచ్కి మార్కింగ్ పెట్టుకొని మనం ఇందాక 1.5 ఇంచ్కి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకొని ఈ మార్కింగ్లు మూడు కూడా కలిసేలాగా నీట్గా కరువు వచ్చేలాగా కరువు అనేది గీసుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా రెండు మార్కింగ్లకి కలుపుకునేలాగా కరువు అనేది ఇవ్వాలి. ఇప్పుడు 2 లేయర్స్ అనేవి తీసుకోవాలండి. 4 ఫోల్డింగ్స్ కదా, 2 ఫోల్డింగ్స్ మాత్రమే తీసుకొని ఆ మార్కింగ్ ఎక్కడైతే పెట్టుకున్నామో దానికి కరువు అనేది నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, మనం కట్ చేసింది వచ్చేసి ఈ షేప్లో వస్తే మన కరువు అనేది పర్ఫెక్ట్గా తీసుకున్నట్టే. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా కరువు తీసిన పక్క మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. చిన్న టక్ ఇచ్చుకొని మనం బ్లౌజ్ అనేది హ్యాండ్స్ అనేవి బ్లౌజ్ హ్యాండ్స్ రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం 2 ఫోల్డింగ్స్ అయితే పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా తీసుకోవాలి. ఉక్స్ పట్టి వైపు మాత్రమే కొలత తీసుకోవాలండి. ఉక్స్ పట్టి వైపు షేప్ బెల్ట్ ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు తీసుకొని ఇక్కడ వచ్చేసి నాకు 9.5 వచ్చింది. అలాగే వెడల్పు కూడా తీసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు వెడల్పు అనేది తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి 9.5 ఇంచెస్ వచ్చింది కదా, నేను ఒక హాఫ్ ఇంచ్ కలిపి 10 ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. నీట్గా లైన్స్ అనేవి స్ట్రైట్గా వేయాలండి. ఎక్కడ మార్కింగ్ తీసుకునేసరికి మనకు లైన్స్ అనేవి స్ట్రైట్గా రావాలి. అలా అయితేనే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఉక్స్ పట్టి వైపు 3.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ పెట్టుకుంటున్నానండి. సైడ్ జాయింట్ వైపు వచ్చేసి 3.25 ఇంచులకు మార్కింగ్ పెట్టుకున్నాను. అలాగే మనం మెయిన్ డాట్కి ఉక్స్ పట్టీకి మధ్యలో గ్యాప్ తీసుకున్నాం కదా 3 ఇంచులు, ఆ 3 ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని పైన వచ్చేసి 3.25 ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. నీట్గా లైన్ అనేది వేసుకొని చూడండి, మూడు మార్కింగులకి మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 3 మార్కింగులను కలుపుకుంటూ లైన్ అనేది వేయాలి. అలా అయితే మనకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కరువు అనేది కూడా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకుంటే మనకు చాలా ఈజీగా అనిపిస్తుంది. అలాగే మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఎటు చూపిస్తాను మీకు. షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోద్ది. పైన మనం మెయిన్ డాట్ అయితే వేస్తాం కదా, డాట్ని అలా పెట్టుకుంటే షేప్ బెల్ట్ పెట్టుకుంటే మనం పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చాలా ఈజీగా అయితే ఉంటుంది. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కామెంట్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్.